శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ధనుస్సు రాశి వారి యొక్క వార్షిక ఫలితాలు. మూలా నక్షత్రం 1 2 3 4 4 పాదాల వారు, పూర్వాషాఢ 1 2 3 4 4 పాదాల వారు, ఉత్తరాషాఢ మొదటి పాదం వారు, అనగా మొత్తం 9 నక్షత్ర పాదాల వారు ఈ ధనుస్సు రాశికి సంబంధించిన వారు. ఈ నూతన తెలుగు సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో ధనుస్సు రాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యం 1, అవమానం 5గా చెప్పడం జరిగింది. జన్మరాశ్యాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి గురువు 2025 మే 14 వరకు షష్టమ భావంలో వృషభ రాశిలో సంచారం ప్రతికూలంగా ఉంది. మే 14 తర్వాత ఈ ధనుసు రాశి వారికి గురువు సప్తమ భావంలోనికి మిథున రాశిలోనికి ప్రవేశించడం వల్ల 60% సుఫలితాలను అందిస్తాడు. కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని పొందగలుగుతారు. కుటుంబంలో శుభకార్యాలు నిర్వర్తిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. మీ సంతానము అభివృద్ధి పథంలో ముందుకు సాగుతుంది. సమాజంలో గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. నూతన వ్యక్తుల పరిచయం మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని, మంచి పేరు ప్రఖ్యాతుల్ని తెచ్చుకోగలుగుతారు ఈ ధనుసు రాశి వారు గురుబలం వల్ల. ద్వితీయ తృతీయాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ సంవత్సరం అంతా చతుర్థ భావంలో మీనరాశిలో సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. దీన్నే అర్ధాష్టమ శని అంటాం. ధనుసు రాశి వారికి మీనరాశిలో శని సంచారం, నాలుగవ భావంలో శని సంచారం, అర్ధాష్టమ శని సంచారం. కుటుంబపరమైనటువంటి శ్రమ అధికమవుతుంది. ఉదర సంబంధమైన అనారోగ్యాలకు అవకాశం కనిపిస్తుంది. కానీ కుటుంబంలో కొన్ని శుభకార్యాలు నిర్వర్తిస్తారు. వ్యవసాయ రంగంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈ రకంగా అర్ధాష్టమ శని దోషం వల్ల కొన్ని ప్రతికూల ఫలితాలని, కొన్ని శుభ ఫలితాలను కూడా మీరు అందుకోక తప్పదు. ఈ కారణం చేత శని భగవాన్ని సానుకూలత కోసం, అర్ధాష్టమ శని దోషాన్ని పరిత్యజించుకోవడం కోసం పరమశివుని దర్శించండి. శనివారం రోజు శివలింగానికి పాలాభిషేకం నిర్వర్తించండి. విశ్వనాథాష్టకం చదువుకోండి. వయోవృద్ధులకు చేతనైన సహాయం చేయండి. గోసేవ చేయండి. ఈ రకంగా చేయడం వల్ల అర్ధాష్టమ శని దోషం నుంచి ధనుసు రాశి వారు బయటపడడానికి అవకాశం ఉంటుంది. 2025 మే 18 తర్వాత తృతీయ భావమైనటువంటి కుంభరాశిలోనికి రాహు రావడం వల్ల జన సహకారం బాగా ఉంటుంది. నూతన వ్యక్తుల పరిచయం బాగుంటుంది. విదేశీ వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి. విదేశాల్లో మీరు చేసే వ్యాపారాలు అభివృద్ధి పథంలో ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది. రాహువు మే 18 తర్వాత 70% సుఫలితాలను అందిస్తున్నాడు. మరి మే 18 వరకు కూడా ఆయన అర్ధాష్టమంలో రాహు సంచారం అంత మంచిది కాదు మీనరాశిలో. ఈ కారణంచేత దుర్గాదేవికి కుంకుమ పూజలు నిర్వర్తించండి. శ్రీ సూక్తం నిత్యం పారాయణం చేయండి. పంచమ వ్యయాధిపతి అయినటువంటి కుజుడు ఈ సంవత్సరం 2025 జూలై, ఆగస్టు, సెప్టెంబర్ మాసాల్లో లాభభావంలో సంచరించడం వల్ల కోర్టు కేసుల నుంచి బయటపడతారు. కోర్టు తీర్పులు మీకు అనుకూలంగా ఉంటాయి. భూముల వల్ల, వాహనాల వల్ల లాభాలు అందుకుంటారు. 2026 ఫిబ్రవరి మార్చి మాసంలో తృతీయ భావంలో కుజుడు సంచారం వల్ల జనసహకారం బాగా ఉంటుంది. భూముల నుంచి, వాహనాల నుంచి లాభాలు అందుకుంటారు. వ్యవసాయ రంగంలో అధిక ఉత్పత్తులు పొందగలుగుతారు. మరి కేతువు 2025 మే 18 వరకు దశమ భావంలో పూర్తి సహకారాన్ని అందిస్తున్నాడు. ఆ తర్వాత ఆయన సింహభావంలోనికి, సింహరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అది భాగ్యభావం. దశమ భావంలో కేతు సంచారం వల్ల నిరాడంబరత, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి, భగవంతుని ఆశీస్సులు మీకు లభిస్తుంది. మరి మే 18 తర్వాత భాగ్యంలోకి కేతు రావడం వల్ల తండ్రికి కానీ తల్లికి కానీ అనారోగ్యం వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కొన్ని ఆటంకాలను ఎదుర్కోక తప్పదు. కొంత నిరాశను కూడా మీరు పొందాల్సి ఉంటుంది. ఈ కారణం చేత ధనుసు రాశి వారు నిత్య గణపతి ఆరాధన చేయండి. గణేశాష్టకం చదువుకోండి.
గరికమాలను గణపతి స్వామికి సమర్పించండి. భాగ్యాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు 2025 మే, జూన్, జూలై మాసాల్లో షష్టమ భావంలోనికి ప్రవేశించడం వల్ల పోటీ ప్రపంచంలో విజయాలు సాధిస్తారు. రాజకీయ నాయకులకి నూతన అవకాశాలు వస్తాయి. నూతన ఉద్యోగాలు పొందగలుగుతారు. ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు అందుకోగలుగుతారు. 2025 సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ మాసాల్లో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. అధికారుల నుంచి అభినందనలు అందుకుంటారు. తండ్రి నుంచి ఆదాయాన్ని పొందగలుగుతారు. 2026 జనవరి, ఫిబ్రవరి మాసాల్లో తృతీయ భావంలో కుంభరాశిలో రవి సంచారం, జన సహకారం బాగా ఉంటుంది. అధికారుల యొక్క అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. తండ్రి సహకారం కూడా పుష్కలంగా లభిస్తుంది. ప్రభుత్వం నుంచి ఆదాయాన్ని కూడా పొందగలుగుతారు. మరి ధనుసు రాశి వారికి సూర్య భగవానుడు 60% శుభఫలితాలని, కుజుడు 50% శుభఫలితాలని, కేతు 60% శుభఫలితాలని, రాహు 60% శుభఫలితాలని అందిస్తున్నాడు. శని భగవానుడు కాస్త మిశ్రమ ఫలితాలను అందిస్తున్నాడు. గురువు 60% శుభఫలితాలను అందిస్తున్నారు. మరి ధనుసు రాశి వారు దత్తాత్రేయ స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించి గురుచరిత్ర పారాయణం చేయండి. శనగల నైవేద్యంగా సమర్పించండి. ఈశ్వరాభిషేకం నిర్వర్తించండి. శనివారం రోజు ఈశ్వరునికి అభిషేకం నిర్వర్తించి విశ్వనాథాష్టకం చదువుకోండి. నిత్య గణపతి ఆరాధన చేయండి. ఈ రకంగా చేయడం వల్ల ఈ ధనుసు రాశి వారికి విశ్వావసునామ సంవత్సరంలో మరింతగా మంచి ఫలితాలు రావాలని, ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.